తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు లక్షల మంది రా అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ ఉద్యోగులను సమాన పనికి సమాన వేతనం కల్పిస్తూ, అదేవిధంగా అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం కల్పిస్తూ ఉద్యోగులందరినీ కూడా ఏజెన్సీ ఏజెన్సీ రద్దు చేసి మనందరినీ కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఉద్యోగులందరికీ ఏజెన్సీ రద్దు చేస్తూ కార్పొరేషన్ వ్యవస్థను తీసుకురావాలని, ఏజెన్సీ వల్ల చాలా నష్టపోతున్నాము మేము. మాకు అదేవిధంగా ఈఎస్ఐ పిఎఫ్ అని చెప్పేసి ఏజెన్సీలు దో దోపిడీకి గురి చేస్తున్నాయి. ఈఎస్ఐ పిఎఫ్ కట్టక కూడా మమ్మల్ని ఎంతో నిరాశకు గురి గురి చేస్తున్నాయి. గత మూడు నెలల నుంచి కూడా మమ్మల్ని గత మూడు నెలల నుంచి మాకు ఉద్యోగ మాకు జీతాలు లేవు. ఈ పరిస్థితుల్లో, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంతో కుటుంబాలు నెట్టుకు రావడమే చాలా కష్టంగా మారింది. ఖచ్చితంగా ప్రభుత్వం మాకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ, మీరు కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను కార్పొరేషన్ చేస్తూ అందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులంతా ఈరోజు తెలంగాణ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చే అందరు కూడా ప్రధాన డిమాండ్ సమాన పనికి సమాన వేతనం కల్పిస్తూ ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటున్నాము.